సో డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం యూనిట్ వన్లోని రెండవ పాఠ్యాంశం అయిన లోహాలలో బంధ సిద్ధాంతముల గురించి చెప్పుకోబోతున్నాం. అయితే అసలు ఈ లోహాలలో బంధ సిద్ధాంతములు అనే చాప్టర్లో, పాఠ్యాంశంలో మీరు నేర్చుకోవాల్సిన ముఖ్యాంశాలు ఏంటి? మొదటగా చూస్తే లోహాల యొక్క భౌతిక ధర్మాలు ఏంటి అనేది తెలుసుకోవాలి. రెండవది, లోహాలలో ఏమైనా బంధ సిద్ధాంతాలు ఉన్నాయా, అంటే లోహాలకు సంబంధించి లోహాల మీద బంధ సిద్ధాంతాలు ఏమైనా ఉన్నాయా, ఉంటే ఏంటి ఆ సిద్ధాంతాలు అంటే స్వేచ్ఛ ఎలక్ట్రాన్ సిద్ధాంతం, వ్యాలెన్సీ బంధ సిద్ధాంతం, అదేవిధంగా పట్టీ సిద్ధాంతం. సో వీటి గురించి మనం నేర్చుకోవాలి. అదేవిధంగా పట్టీ సిద్ధాంతం ఉపయోగించి వాహకాలు, అవాహకాలు, బంధకాలు అంటే ఏంటో కూడా నేర్చుకోవాలి. అయితే లోహాల ధర్మాలు, దాని పరిమితులు ఏంటి, ఇందులో చూసుకుంటే చాలా ఉన్నాయి. కొన్నింటిని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోహ తేజం, ఇక్కడ చూడండి రెండో పాయింట్ లోహ తేజం. వీటి ఉపరితలంపై ఒక ప్రత్యేకమైన మెరుపు ఉంటుంది, ప్రత్యేకమైన మెరుపు ఉంటుంది. సో దీన్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఏవైనా సరే మన లోహాలు తీసుకుంటే ఉదాహరణకి బంగారం కానీ, రాగి కానీ, వెండి కానీ, లోహాలన్నీ కూడా మెరుస్తూ ఉంటాయి. అంటే స్వతహాగా వాటి యొక్క ఉపరితలం అనేది కొంత తేజంతో నిండి ఉంటుంది. ఎప్పుడైతే శుద్ధి చేస్తామో చక్కగా మెరుస్తూ ఒక ఉపరితలమైన ప్రత్యేకమైన తేజాన్ని కనబరుస్తూ ఉంటాయి. అక్కడ శుద్ధి చేయబడిన లోహాల ఉపరితలంపై ఒక ప్రత్యేకమైన మెరుపు ఉంటుంది. ఇక ఇక్కడ మీకు ఆల్రెడీ రెండు డయాగ్రామ్స్ ఇచ్చాను. దీనిలో చూడండి, చక్కగా మెరుస్తూ ఉన్నాయి లోహాలు. ఇది ఒక భౌతిక ధర్మం. రెండవది విద్యుత్ వాహకాలు కింద వస్తున్నాం. అంటే లోహాలు మంచి విద్యుత్ వాహకాలు. దీని గురించి మనకి అందరికీ తెలిసిందే. మన ఇంట్లో ఉపయోగించేటటువంటి కరెంటుకు సంబంధించిన వైర్లన్నీ కూడా లోపల రాగి అనే లోహంతో తయారు చేయబడి ఉంటాయి. ఇక ఇక్కడ మీకు డయాగ్రామ్స్ ఇచ్చాను చూడండి, ఇక్కడ రాగి కాపర్ వైర్. సో ఇవన్నీ కూడా ఏంటంటే లోహాలన్నీ కూడా మంచి విద్యుత్ వాహకాలు, మంచి విద్యుత్ వాహకాలు. అయితే ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది, ఇక్కడ మంచి విద్యుత్ వాహకాలు బాగుంది, ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ విద్యుత్ వాహకత్వం తగ్గిపోతుంది. సో దీన్ని ఫర్దర్గా మనం లెసన్లో విపులంగా చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక భౌతిక ధర్మంకి వెళ్తే లోహాలు మంచి ఉష్ణవాహకాలు.
లోహాలు మంచి ఉష్ణవాహకాలు. ఇవి ఉష్ణాన్ని తమ ద్వారా ఒక చివరి నుండి మరొక చివరి వరకు ప్రయాణం చేయిస్తాయి. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఓ కొవ్వొత్తి మీద నేనేం చేశానంటే ఒక చిన్న రాడ్ని తీసుకున్నాను, ఒక ఐరన్ రాడ్ తీసుకొని దీన్ని ఒక చివర వేడి చేస్తే ఆ ఉష్ణం అనేది ఎడమ నుంచి కుడికి, అంటే ఒక చోట నుంచి ఇంకో చోటికి, ఒక చివరి నుంచి ఇంకో చివరికి చేయి వైపు వస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ బాణం గుర్తు కూడా వేసాం. ఈ బాణం గుర్తు ఏం తెలియజేస్తుందంటే ఉష్ణం ఈ చివరి నుంచి ఈ చివరి వైపుకు ప్రయాణం చేస్తూ ఉంటుంది. దాన్ని ఇంకొక కొద్దిగా డీటెయిల్గా వేస్తే, ఎక్కడైతే వేడి చేశామో వార్మర్ బాడీ నుంచి, అంటే వేడి చేసినటువంటి సందర్భం దగ్గర నుంచి వేడి ఇలా ప్రయాణం చేస్తూ చివరికి చల్లగా ఉండేటటువంటి ప్రదేశం వైపుకి వస్తుంది. లేదా మీరు ఇంట్లో కూడా దీన్ని పరీక్షించుకోవచ్చు, పోతే చేయి కాలుతుంది. కాబట్టి ఒక ఇనప చువ్వను తీసుకొని మనం కొవ్వొత్తి దగ్గర పెడితే అది వేడికి చివరికి ఏమవుతుందంటే మన చేయి కూడా కాలుతుంది. కాబట్టి లోహాలు అనేవి మంచి ఉష్ణవాహకాలు. ఇంకో ధర్మం తాంతవత మరియు అఘాతవర్ధనీయత. అంటే ఏంటిది? లోహాలను సన్నని తీగలుగా, అంటే తాంతవతగా, రేకులుగా, అఘాతవర్ధనీయతగా సాగదీయవచ్చు. ఇక్కడ చూడండి, డయాగ్రామ్లో సుత్తి తీసుకొని ఇక్కడ లోహాన్ని నేను రేకులుగా తయారు చేసుకోవచ్చు. ఉదాహరణకి మనకి బంగారపు రేకులు తయారు చేస్తూ ఉంటారు, రాగి రేకులు తయారు చేస్తూ ఉంటారు, వెండి రేకులు తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ డయాగ్రామ్లో కూడా ఇచ్చాను, ఏమో తీగలు అంటే రాగి తీగలు, ఏమో రాగి రేకులు. కాబట్టి ఇక్కడ జరిగేటటువంటి విధానం ఏంటంటే, ఎప్పుడైతే మీరు ఒక బలాన్ని ప్రయోగించారో ఇక్కడ నుంచి ఈ అణువులు అనేవి ఇటు జరిగినాయి, అంటే ఎడమ నుంచి కుడికి ఇక్కడ జరిగింది మీరు ఉపయోగించేటటువంటి బలాన్ని బట్టి. ఇది ఒక ధర్మం. ఇంకో ధర్మం ఏంటంటే స్ఫటికీకరణ వ్యవస్థ. అంటే లోహాలు మంచి స్ఫటికాలను ఏర్పరుస్తూ ఉంటాయి, అంటే స్ఫటికాల రూపంలో చూపిస్తూ ఉంటాయి భౌతిక ధర్మం. ఇక్కడ మీరు చూస్తే కనుక మొదటిది బాడీ సెంటర్డ్ క్యూబిక్ స్ట్రక్చర్. అంటే దీన్ని ఏమంటారంటే అంతఃకేంద్రిత ఘనాకారం అంటారు. అంతఃకేంద్రిత కేంద్రిత ఘనాకారం. కాబట్టి అన్ని చుట్టుపక్కల పరమాణులు ఉంటే మధ్యలో ఒక పరమాణు అనేది కేంద్రంగా ఉంటూ ఉంటుంది. రెండవది ఫేస్ సెంటర్డ్. ఏంటంటే ఇది ఫలక కేంద్రిత. అంటే ప్రతి ఫలకం మీద, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఫలకం మీద ఇదొకటి, అదేవిధంగా ఇక్కడ ఒక ఫలకం మీద ఇదొకటి, ఇక్కడ ఒక ఫలకం మీద ఇదొకటి, ఇలా ఫలక కేంద్రిత ఫలక కేంద్రిత కాబట్టి ఇక్కడ చూడండి, ఇదొక ఫలక కేంద్రిత, అదేవిధంగా ఇదొక ఫలక కేంద్రిత, ఇక్కడ కూడా ఒక ఫలక కేంద్రితం. అంటే ప్రతి ఫలకం మీద కేంద్రీకృతం ఉంటుంది, ముందు వెనక, అలాగే వెనక ఒకటి, ఇలా మొత్తం. సో దీన్ని ఏమంటారంటే ఫలక కేంద్రిత ఘనాకారం అంటారు. దీనికి ఉదాహరణ ఏంటంటే ఎన్ఏసిఎల్, ఎన్ఏసిఎల్. అదేవిధంగా దీనికి ఉదాహరణ ఏంటంటే బాడీ సెంటర్డ్కి వచ్చేసరికి caesium chloride, C S C L. Caesium chloride స్ఫటికంలో ఎలా ఉంటుంది అంటే ఈ సీజియం లోహం ఏర్పరిచేటటువంటి నిర్మాణాలు ఎలా ఉంటాయి, సోడియం ఏర్పరిచే నిర్మాణాలు ఎలా ఉంటాయి. ఇంకోటి ఉందండి హెగ్జాగోనల్ క్లోజ్ ప్యాక్డ్, అంటే షడ్భుజి. హెగ్జా అంటే షడ్భుజి అనమాట. అంటే మన బెంజీన్ నిర్మాణం లాగా చూడండి, ఆరు భుజాలు, ఒకటి రెండు, అదేవిధంగా మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు భుజాలు ఉంటాయి. ఈ ఆరు భుజాలకి ఆరు పరమాణువులు ఎలాగా కవర్ చేస్తూ ఉంటాయి. కాబట్టి షడ్భుజి రచన ఉన్నటువంటి ఘనాకారం. ఇది కాకుండా టెట్రాహెడ్రల్, మనకి డైమండ్లు ఎక్కువగా కనిపించేటటువంటి ఆకారం ఏంటంటే టెట్రాహెడ్రల్. సో టెట్రాహెడ్రల్ ఇలాంటి స్ఫటికీకరణ వ్యవస్థల్ని లోహాలు చూపిస్తూ ఉంటాయి. ఇదిగోండి షడ్భుజికి ఇక్కడ బాగా వేశాను, ఇదొకటి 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 ఇదొకటి, మొత్తం ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇలాంటి స్ఫటిక వ్యవస్థల్ని లోహాలు చూపిస్తూ ఉంటాయి. ఇంకొక ధర్మం ఏంటంటే మిశ్రమ లోహాలను ఏర్పరచడం. ఇది మనకు బాగా తెలుసు. ఇవి సాధారణంగా ఘన ద్రావణాల నుండి ఒకదానిలో ఒకటి మరియు కొన్నిసార్లు అలోహాలతో కలిసి మిశ్రమ లోహాలను ఏర్పరుస్తాయి. ఇక్కడ చూడండి, మిశ్రమ లోహం ఇత్తడి, ఇత్తడి బ్రాస్. దీనిలో కాపరు అరవై ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్, జింక్ వచ్చేసరికి ముప్పై ఐదు పాయింట్ నాలుగు పర్సెంట్, లెడ్ వచ్చేసరికి మూడు పాయింట్ ఒకటి పర్సెంట్ ఉన్నాయి. ఈ ఇత్తడి మనకి మన హౌస్ హోల్డ్లో చాలా ఉపయోగిస్తూ ఉంటాం. ఇత్తడి వచ్చేసరికి ఇత్తడి బిందెలుగా, ఇత్తడి కంచాలు, అలాగే ఇత్తడి గిన్నెలు. అలాగే పూర్వం ఏం చేసేవాళ్ళం అంటే రాగి పాత్రలు, రాగి చెంబులు ఎలా అయితే వాడామో నవేడేస్ ఏంటంటే ఇత్తడి. అదేవిధంగా పూర్వకాలంలో ఇంకోటి కూడా వాడేవాళ్ళు కంచు. సో కంచు, ఇత్తడి ఈ రెండు కూడా ఏంటంటే మిశ్రమ లోహాలు. ఇక్కడ రెండో చూస్తే స్టీలు. దీని గురించి మీకు అందరికీ తెలిసిందే. నవేడేస్ ఏంటంటే మనం ఎక్కువగా ఉపయోగించేటువంటి మిశ్రమ లోహం ఏంటంటే స్టీలు. రైలు పట్టాలు కానీ, లేదా ఏదన్నా కాంక్రీట్తో తయారు చేయనటువంటి ఏవైనా బిల్డింగ్స్ కానీ వాటన్నిటి కూడా స్టీల్ని వాడుతూ ఉంటారు.
ఇక మూడో చూడండి, ఈ మధ్య మనం ప్రతి మోటార్ వెహికల్కి, మోటార్ సైకిల్కి, లేకపోతే కారుకి, లేకపోతే లారీకి, ఏదైనా సరే వాహనాలన్నింటికి ఈ వీల్స్ చూస్తూ ఉంటాం. సో వీటిని ఏమంటారంటే ఎల్లాయ్ వీల్స్ అంటారు. ఎల్లాయ్ ఎల్లాయ్ అంటే మిశ్రమ లోహం అండి. ఏంటండి ఎల్లాయ్ అంటే మిశ్రమ లోహం. కాబట్టి ఇక్కడ వాడేటటువంటి ఈ వీల్స్లో వాడేటటువంటి ఎల్లాయ్ ఏంటంటే అల్యూమినియం మిశ్రమ లోహం అన్నమాట. అందుకని వీటిని ఏమంటారంటే అల్యూమినియం ఎల్లాయ్ వీల్స్ అంటారు. ఈ వీల్స్ మంచి ఆకర్షణగా ఉంటాయి, తేలికగా ఉంటాయి, రెండవది చాలా దృఢంగా ఉంటాయి. అందువల్లనే మనం మిశ్రమ లోహాలను ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి లోహాలు ఇటువంటి భౌతిక ధర్మాల్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. అయితే కొన్ని లోహాలు కొన్ని ధర్మాల్ని ప్రదర్శిస్తున్నాయి, కొన్ని లోహాలు కొన్ని ధర్మాలు ప్రదర్శించడం లేదు. అయితే ఎందుకు ఇలాగా ఎందుకు ఇలాగా? కాబట్టి ఇక్కడ సైంటిస్టులకు ఒక అవగాహన వచ్చింది. అయానిక లేదా సంయోజనీయ బంధం సహాయంతో పైన చెప్పిన ధర్మాలను వివరించడం కుదరదు. ఈ లోహ ధర్మాలన్నీ వివరించడం కుదరదు. కాబట్టి ప్రత్యేక లోహబంధం అనే ఒక ఆలోచన చేయవలసిన అవసరం ఏర్పడింది. సో ఇక్కడ ప్రత్యేకమైన బంధం ఏంటంటే లోహబంధం. లోహ బంధం. కాబట్టి అసలు లోహబంధం అంటే ఏంటి? మన చాప్టర్ పేరు కూడా అదే, లోహ బంధ సిద్ధాంతాలు. సో లోహబంధం అంటే నిర్వచనం చెప్దాం చూడండి. లోహబంధం అనేది లోహబంధం అనేది అనేక ధనావేశపు ధనావేశ లోహపు అయాన్ల మధ్య సంయోజక ఎలక్ట్రాన్ల యొక్క సమిష్టి భాగస్వామ్యాన్ని వివరించడానికి ఉపయోగించే పదం. ఇక్కడ లోహబంధం అనేది అనేక ధనావేశ లోహపు అయాన్ల మధ్య సంయోజక ఎలక్ట్రాన్ల యొక్క సమిష్టి భాగస్వామ్యం. కాబట్టి లోహాలన్నీ కూడా ఏంటంటే ఎలక్ట్రాన్లు కోల్పోతూ ఉంటాయి, ధనావేశాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ధనావేశ లోహపు అయాన్ల మధ్య సంయోజక ఎలక్ట్రాన్లకి అంటే లోపల ఉన్నటువంటి చివరి ఎలక్ట్రాన్లకి యొక్క సమిష్టి భాగస్వామ్యాన్ని వివరించడానికి ఉపయోగించే పదాన్ని ఏమంటారంటే లోహబంధం అంటారు. కాబట్టి లోహాల్లో బంధం యొక్క స్వభావం నిర్ణయించడానికి మూడు రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. మూడు రకాల సిద్ధాంతాలు. ఏంటి ఆ సిద్ధాంతాలు? సో లోహాల్లో బంధ స్వభావం వివరించడానికి మూడు సిద్ధాంతాలు. ఒకటి స్వేచ్ఛ ఎలక్ట్రాన్ సిద్ధాంతం. ఒకటి స్వేచ్ఛ ఎలక్ట్రాన్ సిద్ధాంతం. ఇక్కడ చూస్తే మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మూడు సిద్ధాంతాలు. ఒకటి స్వేచ్ఛ ఎలక్ట్రాన్ సిద్ధాంతం. దీన్ని ఏమంటారంటే ఎలక్ట్రాన్ సముద్ర నమూనా అంటారు. ఎలక్ట్రాన్ సముద్ర నమూనా.
రెండవది సంయోజక బంధ సిద్ధాంతం. దీన్ని వేలన్సీ బంధ సిద్ధాంతం అని కూడా అంటారు, లేదా పౌలింగ్ రెజొనెన్స్ సిద్ధాంతం అని కూడా అంటారు. మూడవది పట్టీ సిద్ధాంతం లేదా అణు ఆర్బిటాల్ సిద్ధాంతం అని అంటారు. మనకి ఇది బాగా తెలుసు, మనం డిగ్రీ ఫస్ట్ ఇయర్లో నేర్చుకుంటాం అణు ఆర్బిటాల్ సిద్ధాంతం గురించి. సో దాన్ని ఉపయోగించే ఈ లోహాల్లో బంధ సిద్ధాంతాలు లోహాల్లో బంధ సిద్ధాంతాల గురించి మనం నేర్చుకోబోతున్నాం. సో మొదటగా స్వేచ్ఛ ఎలక్ట్రాన్ సిద్ధాంతం. దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైన పాయింట్ ఏంటి చూడండి. ఇక్కడ ఎలక్ట్రాన్లు ఏవైనా నిర్దిష్ట లోహ అయానికి చెందినవి కావు, అయితే లోహం అంతటా స్వేచ్ఛగా చలిస్తూ ఉంటాయి. ఎలక్ట్రాన్లు ఏమైనా నిర్దిష్ట లోహ అయానికి చెందినవి కావు అంటే ఏంటి, లోహంలో ఉన్నటువంటి ఎలక్ట్రాన్లు అనేవి అంటే ఒకే ఒక అయానికి చెందినవి కావు, అవి నిరంతరం ఒక చోట నుంచి ఇంకో చోటకి చలిస్తూనే ఉంటాయి. లోహ పరమాణువులు ఎక్కువ సంఖ్యలో ఖాళీగా కెర్నల్ అనే లోహ పరమాణువులు ఎక్కువ సంఖ్యలో ఖాళీగా కెర్నల్ ఉన్న ఆర్బిటాలు అందుబాటులో ఉండడం వలన ఈ స్వేచ్ఛ చలనానికి ఎలక్ట్రాన్లు దోహదపడుతున్నాయి. ఈ స్వేచ్ఛగా కరిగే ఎలక్ట్రాన్లను అస్థానీకృత ఎలక్ట్రాన్లు అంటారు. మీకు ఇలా చెప్పడం కన్నా బాగా డయాగ్రమెటిక్గా చెప్తే బాగుంటుంది. ఇవ్వండి డయాగ్రామ్. ఈ డయాగ్రామ్లో చూడండి, మొదటి పాయింట్, ఒక లోహంలో అన్ని పరమాణువులు వాటి బాహ్య కర్పరాల్లో ఆక్రమించని ఎలక్ట్రాన్ ఆర్బిటాలను కలిగి ఉంటాయి. రెండు, సాధారణంగా లోహాల అయనీకరణ శక్తులు చాలా తక్కువగా ఉంటాయి. అందువల్ల వాటి యొక్క సంయోజక ఎలక్ట్రాన్లు మరియు లోహపు కేంద్రకం అనే ధనాయాల నుంచి కోల్పోతాయి. కాబట్టి ఈ ఎలక్ట్రాన్లు ఏదైనా నిర్దిష్ట లోహపు అయానికి చెందినవి కావు, అయితే లోహం అంతటా స్వేచ్ఛగా చలిస్తూ ఉంటాయి. లోహం అంతటా స్వేచ్ఛగా చలిస్తూ ఉంటాయి. చూడండి ఇక్కడ ఈ కెరణ వీటిని ఏమంటారంటే స్వేచ్ఛగా ఎలక్ట్రాన్లు, ఎలక్ట్రాన్ అస్థానీకృత ఎలక్ట్రాన్లు అంటారు. ఈ ధనావేశం వాటిని ఏమంటారంటే కెర్నల్స్ అంటారు. కెర్నల్స్ అంటే ఈ ఎలక్ట్రాను, ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రాను దీనికి సంబంధించింది కాదు, దీనికి సంబంధించింది కాదు, దీనికి సంబంధించింది కాదు. ఇక్కడున్న ఏ ఎలక్ట్రాన్ కూడా ఏ కెర్నల్కి సంబంధించింది కాదు. కాబట్టి ఇవన్నీ కూడా ఏమవుతాయండి, తిరుగుతూ ఉంటాయి. లోహం అంతటా కూడా ఈ ఎలక్ట్రాన్లు ధనావేశ కేంద్ర లోహ అయాన్ల చుట్టూ తిరుగుతూ ఉంటాయి, స్వేచ్ఛగా చలిస్తూ ఉంటాయి. ఇది మొదటి పాయింట్ మనం చెప్పుకుంది. రెండో పాయింట్ ఏంటంటే కెర్నల్స్ ఎక్కువగా ఉన్నాయని, ఖాళీ ఆర్బిటాళ్ళు. కాబట్టి ఈ ఖాళీ ఆర్బిటాల్లో ఉన్న కెర్నల్స్ ఉండటం వల్లనే ఈ స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అందువల్ల లోహాలకు లోహాలను స్వేచ్ఛగా ఎలక్ట్రాన్ల సముద్రంలో మునిగిపోయే లోహపు కేటయాన్గా ఆలోచించవచ్చు.
కాబట్టి ఇక్కడ బాగా చెప్పుకుంటే కనుక ఇక్కడ చూడండి, ఈ ఎలక్ట్రాన్లు అనేవి ఒక సముద్రం అనుకుంటే ఇందులో ఉన్నటువంటి లోహాయాన్లు దానిలో తేలేటటువంటి ఒక వస్తువుల్లాగా. అంటే ఏమవుతుంది, ఈ ఎలక్ట్రాన్లనే ఒక సముద్రంలో ఈ కెర్నల్స్ తేలి ఆడుతూ ఉంటాయి. అందువల్ల దూరం నుంచి చూస్తే ఏమవుతుందంటే సముద్రంలో ఏదో ఒక వస్తువులు ఇలా కొట్టుకొని అంటే తేలాడుతున్నట్టుగా ఉంటుంది. అందువల్ల ఈ సిద్ధాంతాన్ని ఏమన్నారంటే ఎలక్ట్రాన్ నమూనా సిద్ధాంతం అన్నారు. సరే, సముద్ర నమూనా సిద్ధాంతం, సముద్ర నమూనా సిద్ధాంతం. ఇక్కడ మీకు ఆల్రెడీ కావాలంటే చూడండి, ఇక్కడ ఎలక్ట్రాన్ సముద్ర నమూనా సిద్ధాంతం అంటారు. కాబట్టి లోహ పరమాణులు ఎక్కువ సంఖ్యలో ఖాళీగా ఉన్న ఆర్బిటాళ్ళు అందుబాటులో ఉండడం వలన ఈ స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు దోహదపడతాయి. అందులో అందువల్ల లోహాలను స్వేచ్ఛగా ఎలక్ట్రాన్ల సముద్రంలో మునిగిపోయే లోహ కేటాయంగా ఆలోచించవచ్చు. అందువల్ల ఈ నమూనాను ఎలక్ట్రాన్ సముద్ర నమూనాగా పేర్కొంటారు. ఎలక్ట్రాన్లు కేటయాన్లను అన్ని దిక్కుల నుంచి వాటంతట అవే లాగుతాయి. తద్వారా కేటయాన్ని దగ్గరగా పట్టుకుంటాయి. అంటే ఏమవుతుందండి, ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రాను ఈ ఈ కేటయాను ఈ ఎలక్ట్రాన్ని లాగుతుంది, ఈ ఎలక్ట్రాన్ లాగుతుంది, ఈ ఎలక్ట్రాన్ లాగుతుంది, కొంచెంసేపు దీంతో, కొంచెంసేపు దాంతో, కొంచెంసేపు దాంతో, ఇలా తిరుగుతూనే ఉంటాయి నిత్యం. సో అందువల్లనే స్వేచ్ఛ ఎలక్ట్రాన్ సిద్ధాంతం కొన్నింటిని ఎక్స్ప్లెయిన్ చేయగలిగింది. ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయగలిగిందంటే ఉష్ణవాహకత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగింది. ఉష్ణవాహకత్వం ఎలా వస్తుందండి? ఎలక్ట్రాన్లు ఎప్పుడైతే ఒక చోట నుంచి ఇంకో చోటకి, సపోజ్ నేను ఈ చివర వేడి చేశాను, ఈ చివర వేడి చేశాను, వేడి చేశాను. ఎప్పుడైతే వేడి చేశానో ఈ చివర ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రాను ఇలా ఇక్కడికి వస్తుంది, మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ ఈ ఎలక్ట్రాన్ ఎలా వస్తుంది, మళ్ళీ వెళ్తుంది, ఈ ఎలక్ట్రాన్ ఎలా వస్తుంది, మళ్ళీ వెళ్తుంది, ఈ ఎలక్ట్రాన్ ఎలా వస్తుంది, వెళ్తుంది. కాబట్టి ఎలక్ట్రాన్లు ఏమవుతుంది, స్వేచ్ఛగా అటు ఇటు చెల్లించడం వల్ల ఉష్ణాన్ని ఒక చోట నుంచి ఇంకో చోటకి, అంటే ఒక చివరి నుంచి ఇంకో చివరికి తీసుకువెళుతూ ఉంటాయి. అందువల్లనే మనం ఒకవైపు వేడి చేస్తే ఆటోమేటిక్గా ఆ ఇనప రాడ్ అనేది, ఇనప కడ్డీ అనేది రెండో వైపు కూడా వేడి అవ్వడం జరుగుతుంది, మన చేయి కాలటం జరుగుతుంది. సో స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు చెల్లించడం వల్లనే మీకు ఉష్ణవాహకత అనేది వస్తుంది. రెండోది ఏంటంటే విద్యుత్ వాహకత. ఎప్పుడైతే స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు ఉన్నాయో కాబట్టి మనకి విద్యుత్ అనగానంటే కరెంట్ అని ఏం చెప్తారు, అయాన్ల ప్రవాహమే, అయాన్ల I mean ఎలక్ట్రాన్ల ప్రవాహం, ఎలక్ట్రాన్ల ప్రవాహం. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు అటు ఇటు చెలిస్తున్నాయో వీటిని స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు అన్నాం. కాబట్టి స్వేచ్ఛ ఎలక్ట్రాన్ల చలనం ఎప్పుడైతే జరిగిందో మీకు విద్యుత్ అనేది వస్తుంది. కాబట్టి లోహాలన్నీ కూడా విద్యుత్ వాహకాలుగా పనిచేస్తాయి. అదేవిధంగా అగాధ వర్ధనీయత, తాంతవత వీటిని కూడా ఈ సిద్ధాంతం వివరించగలిగింది. అయితే ఈ సిద్ధాంతం కొన్నిటిని వివరించలేకపోయింది. సో ఈ వివరించలేకపోయిన సిద్ధాంతం పరిమితులు ఏంటి అంటే, టంగ్స్టన్ లోహం అధిక ద్రవీభవన స్థానం మూడు వేల డిగ్రీల సెంటీగ్రేడ్, మూడు వేలు వద్ద, మెర్క్యూరీ కేవలం మైనస్ ముప్పై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద కరుగుతాయి. మరి లోహాలన్నీ ఒకే విధంగా ఉంటే, స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు ఉంటే, ఇదేమో ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద కరుగుతుంది, ఇదేమో చాలా తక్కువ ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీల వద్ద కరుగుతుంది. మరి దీనికి వివరణ ఇవ్వలేకపోయింది. మనం బాగా ఆలోచించండి. అన్నింటిలో ఎలక్ట్రాన్లు ఉన్నాయి, దీనిలో స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు ఉన్నాయి, దీనిలో మెర్క్యూరీలో స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు ఉన్నాయి, టంగ్స్టన్లోనూ స్వేచ్ఛ స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు ఉన్నాయి, రెండింటిలోనూ ఉన్నాయి. కానీ ఇక్కడ లోహం వచ్చేసరికి ఇది మరగాలంటే ద్రవీభవన స్థానం మూడు వేల డిగ్రీలు, ఇది వచ్చేసరికి మైనస్ ముప్పై తొమ్మిది డిగ్రీలు సెంటీగ్రేడ్, అంటే బాగా తక్కువ ఉష్ణోగ్రత. సో ఈ ధర్మాన్ని వివరించలేకపోయింది స్వేచ్ఛ ఎలక్ట్రాన్ సిద్ధాంతం. రెండవది ఆస్మియం మూలకం తీసుకున్నారు. ఇవి ఎందుకు అంత గట్టిగా ఉంటాయి? మిగిలిన లోహాలతో పోల్చుకుంటే ఆస్మియం లోహాలు చాలా గట్టిగా ఉంటాయి. ఎందుకు అంత గట్టిగా ఉన్నాయి? మిగిలిన లోహాలు ఎందుకు మెత్తగా ఉన్నాయి? దాని గురించి కూడా ఈ సిద్ధాంతం క్లారిటీ ఇవ్వలేదు. మూడవది, కొన్ని లోహాలకు ఇతర లోహాల కంటే ఎక్కువ విద్యుత్ వాహకత ఉంటుంది అని వివరించడంలో విఫలమైంది. ఉదాహరణకి సిల్వర్ అనేది లెడ్ కంటే మెరుగైన విద్యుత్ వాహకం, ఇది కరెక్టే. సిల్వర్ లోహం కరెంట్ని ఎక్కువగా పాస్ చేస్తుంది, లెడ్ అనేది తక్కువగా సప్లై అవుతుంది కరెంటు. ఎందుకు మరి? అన్ని లోహాలే, అన్ని స్వేచ్ఛ ఎలక్ట్రాన్లే ఉన్నాయి, మరి అన్నింటికి కూడా ఒకే విధమైనటువంటి ధర్మాలు ఉండాలి, కానీ లేవు. కొన్ని లోహాలేమో విద్యుత్ వాహకతని ఎక్కువగా చూపిస్తే కొన్ని లోహాలు విద్యుత్ వాహకతని తక్కువగా చూపిస్తున్నాయి. ఎందుకు? ఈ దీన్ని కూడా ఈ సిద్ధాంతం వివరించడంలో విఫలమైంది. కాబట్టి వీటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ రెండో సిద్ధాంతం వస్తుంది. దీన్ని వేలన్సీ బంధ సిద్ధాంతం అంటారు. కాబట్టి వేలన్సీ బంధ సిద్ధాంతాన్ని ఏమంటారంటే రెజొనెన్స్ సిద్ధాంతం అని, లేదా సంయోజకత బంధ సిద్ధాంతం అని అంటారు. సో ఈ సిద్ధాంతాన్ని పౌలింగ్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈయన చెప్పినటువంటి ఉద్దేశం ఏంటంటే, లోహ స్ఫటికాల్లో బంధ ఎలక్ట్రాన్ జంటలు ఈ స్ఫటికాల్లో భిన్న ఆర్బిటాళ్ల మధ్య రెజొనెన్స్ ప్రక్రియలో పాల్గొంటాయి. ఈ కారణంగా లోహ స్ఫటికంలోని పరమాణువులన్నీ బంధించబడి ఉండటం జరుగుతుంది. అంటే లోహాలు అనేవి స్ఫటికాలు ఏర్పరిచని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇందాక చెప్పుకున్నాం లోహ స్ఫటికాల గురించి. లోహ స్ఫటికాలు ఏమన్నా ఇక్కడ లోహ స్ఫటికాలు చూడండి, మీకు ఇక్కడ నాలుగు నాలుగు మూడు మొత్తం నాలుగు నాలుగు ఎనిమిది మధ్యలో ఒకటి. ఇక్కడ కూడా చూడండి ఎనిమిది, ఇక్కడ కూడా చూడండి మూడు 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 ఆరు ఏడు ఎనిమిది. కాబట్టి ప్రతి దాని చుట్టూ ఇంచుమించుగా ఎనిమిది పరమాణువులు పరివేష్టితమనే ఒకదాని చుట్టూ ఎనిమిది.
కాబట్టి ఇలాంటి స్ఫటిక వ్యవస్థలు ఏర్పరిచినప్పుడు స్ఫటిక వ్యవస్థలు ఏర్పరిచినప్పుడు ఎక్కువ ఎలక్ట్రాన్లు కావాలి. కానీ మన లోహాల దగ్గర చాలా తక్కువ ఎలక్ట్రాన్లు ఉన్నాయి. లోహాల దగ్గర చాలా తక్కువ ఎలక్ట్రాన్లు ఉన్నాయి. సో ఇది ఎలా కుదురుతుంది? అదే చెప్తున్నారు. లోహ స్ఫటికంలో బంధ ఎలక్ట్రాన్ జంటలు భిన్న ఆర్బిటాల మధ్య రెజొనెన్స్ ప్రక్రియలో పాల్గొంటాయి. ఈ కారణంగా లోహ స్ఫటికంలోని పరమాణువులన్నీ బంధించబడి ఉంటాయి. కాబట్టి రెజొనెన్స్ అనే ప్రక్రియ ఆధారంగా ఈయన వివరించడం జరిగింది. సో లోహాల యొక్క ఖాళీ ఆర్బిటాల మధ్య బంధ జంటలు స్వేచ్ఛగా కదులుతాయి. ఫలితంగా జాలకం కొరకు అధిక సంఖ్యలో రెజొనెన్స్ నిర్మాణాలు ఏర్పడతాయి, పొందబడతాయి మరియు స్థిరత్వాన్ని పెంచుతాయి. లోహ పరమాణువులు సంయోజనీయ బంధం ఏర్పడడం వలన లోహ బంధం ఏర్పడుతుంది. కాబట్టి ఈయన కూడా చెప్పింది ఏంటంటే ఇది ఒక సంయోజనీయ బంధం లాంటిది అని చెప్పాడు. లోహ బంధం అనేది ఒక సంయోజనీయ బంధం లాంటిది అని. అయితే ఇక్కడ డయాగ్రామ్ చూడండి. ఒక లిథియం ఒక లిథియం పరమాణువు ఎనిమిది లిథియం ఇతర లిథియం పరమాణువులతో జత చేయబడి ఉంటుంది. కానీ లిథియం పరమాణు సంఖ్య ఎంత? మూడు. లిథియం పరమాణు సంఖ్య మూడు. One s two, next two s one. అంటే బాహ్య కర్పూరంలో ఎన్ని ఎలక్ట్రాన్లు ఉన్నాయి? ఓన్లీ ఒకటే ఒక ఎలక్ట్రాన్ ఉంది. సో ఈ ఒకటి ఎన్ని బంధాలు ఏర్పరచగలదు? పోనీ మూడు ఉన్నాయి అక్కడ, మూడు బంధాలు ఏర్పరచగలదు. కానీ ఎన్నిక ఇక్కడ ఒక లిథియం పరమాణు ఎనిమిది ఇతర లిథియం పరమాణువులతో జత చేయబడి ఉంటుంది. ఇది ఎలా పాసిబుల్ అవుతుంది? సో ఉన్న ఎలక్ట్రాన్లు ఏమో మూడే ఉన్నాయి, కానీ బంధాలు ఏమో ఎనిమిది. కానీ సంయోజన బంధాలు ప్రతినిధించడం ద్వారా లిథియం పరమాణువులో లోహ బంధాలు ఏర్పడతాయి. సో దాన్ని ఎలా వివరించవచ్చు? కాబట్టి ఏవైనా రెండు లిథియం తీసుకుందాం, ఈ నాలుగు లిథియంలు. ఇక్కడ లిథియం ఈ రెండింటికి మధ్య ఈ రెండింటికి మధ్య ఉండొచ్చు. ఇంకో రెజొనెన్స్ నిర్మాణం ఎలా ఉండొచ్చు? ఇగో ఈ రెండింటికి మధ్య ఉండొచ్చు, అంటే ఎలా ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు, లేదా ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ధనావేశం, ఇక్కడ రుణావేశం. కాబట్టి ఇవన్నీ రెజొనెన్స్ నిర్మాణాలే. తీసుకునేది ఎన్ని లిథియంలు? నాలుగే నాలుగు లిథియంలు తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మనం. నాలుగంటే దీనిలో ఒక ఎలక్ట్రాన్, దీనిలో ఒక ఎలక్ట్రాన్, దీనిలో ఒక ఎలక్ట్రాన్, దీనిలో ఒక ఎలక్ట్రాన్. ఈ ఉన్న ఎలక్ట్రాన్లతో ఇన్ని రెజొనెన్స్ నిర్మాణాలని ఏర్పరచగలిగింది. కాబట్టి ఎప్పుడైతే రెజొనెన్స్ నిర్మాణాలు సాధ్యపడినాయో, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏమని బంధాలు, ఎలక్ట్రాన్లు కొంచెంసేపు ఇక్కడ ఒక బంధం, కొంచెంసేపు ఇక్కడ, కొంచెంసేపు ఇక్కడ, ఇదే ఈ బంధం ఏర్పడింది. అంటే ఈ బంధం ఇటు వెళ్ళింది అనుకోండి, ఈ రెండింటి మధ్య బంధం ఏర్పడుతుంది. ఈ బంధం ఇటు వెళ్ళింది అనుకోండి, ఈ రెండింటి మధ్య ఏర్పడుతుంది. లేదు ఈ బంధాన్ని తీసేసింది అనుకోండి ధనావేశం, కాబట్టి దీనికి రెండు బంధాలు ఏర్పడతాయి. దీనికి ఇదొక బంధం, ఇదొక బంధం. కాబట్టి దీనికి రుణావేశం వస్తుంది. అదేవిధంగా దీనికి ధనావేశం, దీనికి రుణావేశం, లేదా దీనికి ధన ధనావేశం, దీనికి రుణావేశం, దీనికి రుణావేశం, దీనికి ధనావేశం. ఇలా చూసుకుంటూ వెళితే బోల్డ్ అనే రెజొనెన్స్ నిర్మాణాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రతి లిథియం పరమాణువు ఎనిమిది ఇతర లిథియం పరమాణువులతో జత చేయబడి ఉంటుంది. ఫలితంగానే మీకు వేలన్సీ బంధ సిద్ధాంతాన్ని ఏమన్నారంటే రెజొనెన్స్ సిద్ధాంతం అన్నారు. సో రెజొనెన్స్ నిర్మాణాల సంఖ్య ఎక్కువ అయ్యే కొద్దీ మీకు స్థిరత్వం అనేది ఎక్కువ. కాబట్టి ఎప్పుడైతే స్థిరత్వం ఏర్పడిందో బంధం అనేది బలంగా ఉంటుంది. అదే లోహ పరమాణువులో చూడండి, సమయోజనీయ బంధం ఏర్పడడం వలన లోహ బంధం ఏర్పడుతుంది. అదేవిధంగా రెజొనెన్స్ నిర్మాణం పొందబడతాయి మరియు స్థిరత్వాన్ని పెంచుతాయి. కాబట్టి రెజొనెన్స్ నిర్మాణాల సంఖ్య ఎక్కువ అయ్యే కొద్దీ మీకు ఏమవుతుందంటే స్థిరత్వం అనేది పెరుగుతుంది, బంధ బలం అనేది పెరుగుతుంది. కాబట్టి వాటి మధ్య ఇంటరాక్షన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇది వేలన్సీ బంధ సిద్ధాంతం. కాబట్టి రెజొనెన్స్ నిర్మాణాలు ఏర్పడడం వలన లోహబంధం అనేది ఏర్పడుతుంది. ఇది ఏమి వివరించింది ఈ వేలన్సీ బంధ సిద్ధాంతం? ఇది లోహాల యొక్క అధిక అధిక విద్యుత్ వాహకతను వివరించింది. ఇది లోహాల యొక్క ఉష్ణ వాహకతను వివరించింది. ఇది లోహాల యొక్క అధిక తాంతవత మరియు అగాధ వర్ధనీయత, రేకులుగా రేకులుగా తీగలుగా ఎలా సాగదీయచ్చో వివరించింది. లోహాలు ఎక్కువగా సాగే గుణాన్ని ఎందుకు కలిగి ఉంటాయో కూడా ఇది వివరించింది. కాబట్టి వేలన్సీ బంధ సిద్ధాంతం చాలా వరకు లోహాల యొక్క ధర్మాల్ని వివరించుకుంటూ వెళుతుంది.